నాడు చిరంజీవి పార్టీ పెట్టారు.
అవును.
రాజశేఖర రెడ్డిని పంచెలూడదీసి కొడతానని పిలుపునిచ్చింది ఆ రోజున పవన్ కళ్యాణ్.
ఈయన. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత చూస్తే 2014లో jagan ని సీఎం కానివ్వకుండా ఉండటం కోసం తెలుగుదేశానికి మద్దతు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఓపెన్గానే చెప్పారు కదా మొక్క.
అవును.
2019లో jagan ని సీఎంను కానివ్వను అని శపథం చేసి తెలుగుదేశానికి పరోక్షంగా మద్దతు ఇస్తే తను విడిగా పోటీ చేశారు, ప్రభుత్వంలో ఉన్న తెలుగుదేశం ఓట్లు ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చేర్చడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
2024లో jagan ని సీఎం నుంచి దించడం కోసం మళ్ళీ తెలుగుదేశం కలిసి. ఇందులో ప్రతి చోట jagan కామన్ పాయింట్ తనకి, తన మిత్రులు అనేది మారుతూ వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకోసం? jagan ని దించడానికి ఒకసారి, jagan ని ఎక్కించకుండా ఉండటానికి ఇంకోసారి, అంతే కదా.
హ్మ్. అవును. హ్మ్.
ప్రతి క్షణంలో కూడా jagan అనేటువంటి వాడి పతనాన్ని చూడాలన్నది పవన్ కళ్యాణ్ కోరిక.
అవును. హ్మ్.
రెండవది, చంద్రబాబుని ఒక దాన్ని ఏమంటారు, తెలంగాణ బాపు అని కేసీఆర్కి ఎట్లాగో ఆంధ్ర గాంధీగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఆంధ్రాకి మరో పొట్టి శ్రీరాములు, మరొక ప్రకాశం పంతులు లాగా చంద్రబాబుని ఎస్టాబ్లిష్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇదివరకు చంద్రబాబు గారు చేసుకునేవాళ్ళు తనకు తను, లేదా ఆయన అనుకూల మీడియా చేసేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలాగా ఎస్టాబ్లిష్మెంట్ చేసే ప్రయత్నం ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారు చెప్తుంటారు, నేను నాకు ఎట్లాగుంది అట్లా చేశాను నేను అనేది.
హ్మ్.
కానీ పదే పదే పవన్ కళ్యాణ్.